నమస్తే అండి. నా పేరు మోహన్ నాయక్, హనుమాతండ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని మరియు మన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యురాలిగా డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి 11వ తారీఖు పుట్టినరోజు. వారి ఇట్లాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ఈ యొక్క నియోజకవర్గంలో మాకు మొట్టమొదటి మహిళగా అసెంబ్లీలో మొన్న వారు ఈ మా కల్లూరు మండలంలో తండాలు ఉన్నాయి. ఆ తండాల్లో చాలా మటుగా ప్రభుత్వ భూములు ఉన్నాయి, కస్టోడియన్ భూములు ఉన్నాయి. వారికి మరియు వారికి పట్టాలు ఇప్పియాలని అసెంబ్లీలో వారు వాదించటం మా యొక్క హనుమాతండ ప్రజలు ఎంతో చాలా కృతజ్ఞతలతో వారికి చెప్పుకుంటూ, మరియు అలాగనే ఇట్లాంటి పట్టా భూములు చెరపాలని చెప్పేసి వాళ్ళు చాలా మన మామూలుగా వీళ్ళు రైతు బంధు కానీ రైతు బీమా కానీ వాళ్ళు కోల్పోతున్నారు అని చెప్పి మరియు వారు ఆ అసెంబ్లీలో వాదించడం చాలా సంతోషకరమైన విషయం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు మాకు మా గ్రామాల్లో వచ్చినప్పుడు వారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. అసెంబ్లీకి నన్ను పంపించండి, మీ పట్టా భూముల గురించి వాదించి మనకు న్యాయం జరిగేలా చెప్తామని చెప్పి వారు ఆ రోజు మాకు మాట ఇవ్వడం జరిగింది. వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని తెలుపుకుంటూ, జై మట్టా రాగమయి దయానంద్ గారు.